రెండు తెలుగు రాష్ట్రాలలో అనేక వందల హాస్పిటల్స్, డయాగ్నోస్టిక్ సెంటర్స్లతో ఒప్పందం చేసుకొని ఎన్నో వేల మంది బ్రాహ్మణులకు రాయితీలతో కూడిన ఆరోగ్య సేవలను అందిస్తున్న బ్రాహ్మణ సంక్షేమ వేదిక ఈరోజు హైదరాబాద్ ఆబిడ్స్లోని కామినేని కార్పొరేట్ హాస్పిటల్స్తో రాయితీల ఒప్పందం కుదుర్చుకుంది.
మీరు కూడా పట్టుకోండి, పట్టుకోండి, మీరు కూడా పట్టుకోండి.
ఈ యాజమాన్యం వారు బ్రాహ్మణులకు ఓపీలో ఇరవై ఐదు శాతం, ల్యాబ్ మరియు సిటీ అండ్ అల్ట్రాసౌండ్ వంటి రేడియాలజీ పరీక్షలలో ఇరవై శాతం, మందులలో పది శాతం, ఇన్పేషెంట్గా అడ్మిట్ అయిన వారికి ఇరవై శాతం రాయితీలతో ఆరోగ్య సేవలను అందిస్తామని కామినేని హాస్పిటల్ యాజమాన్యం తెలియజేశారు.
అందరికీ నమస్కారం. మన బ్రాహ్మణ బ్రాహ్మణ బంధుమిత్ర వర్గం అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మన కామినేని హాస్పిటల్ ఆఫీస్ రావడం జరిగింది. సో కార్పొరేట్ దిగ్గజ సంస్థ అనేటువంటి కామినేని హాస్పిటల్ వారు ఈరోజు మన బ్రాహ్మణ సంక్షేమ వేదికకి ఎంఓయు, మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అనేటువంటి ఇచ్చారు. వారి యొక్క సర్వీస్లో మనకి రాయితీలు కానివ్వండి, అన్ని కూడా మనం పొందవచ్చు అన్నమాట. ఈ యొక్క సదవకాశాన్ని మనం సంక్షేమ వేదిక తరఫున మన బ్రాహ్మణ బంధుమిత్ర వర్గం అందరూ సభ్యులు కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. సో ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మన తరఫున, మన బ్రాహ్మణ సంక్షేమ వేదిక తరఫున, అలాగే మన ఫౌండర్ సెక్రటరీ అయినటువంటి బాల శ్రీనివాస్ గారి తరఫున, మనందరి తరఫున కూడా కామినేని హాస్పిటల్ యొక్క యాజమాన్యానికి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు సార్, thank you. మీరు మా యొక్క బ్రాహ్మణ సమాజం యొక్క సేవను గుర్తించి వారి యొక్క మీ సంస్థలో రాయితీలు ఇప్పిస్తున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you.
మీ మీ సంస్థ గురించి, మీ సంస్థ కల్పించేటువంటి సదుపాయాల గురించి తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ లక్ష్మీకాంత్ గల్లా, కామినేని హాస్పిటల్ కింగ్ కోటి బ్రాంచ్కి నేను సిఓఓగా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ఈ హాస్పిటల్కి సంబంధించి బ్రాహ్మణ సంక్షేమ వేదిక రెండు ఎంఓయు అయ్యాము ఇవాళ. ఈ సందర్భంగా ఏంటిదంటే, ఆ, మన హాస్పిటల్లో ఓకే ఓపీ కావచ్చు, కన్సల్టేషన్స్, then investigations ల్యాబ్కి సంబంధించి కావచ్చు, then రేడియాలజీకి సంబంధించి కావచ్చు, అన్నింటిలోనూ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్, టెన్ పర్సెంట్ అట్లాగా ఈవెన్ ఫార్మసీలో కూడా డిస్కౌంట్స్ మన సంక్షేమ వేదిక తరఫున ఇస్తూ ఉన్నాము. ఓకే, అడ్మిట్ అయిన పేషెంట్స్ అందరికీ కూడాను ట్వంటీ పర్సెంట్ వరకు టోటల్ బిల్లు ఓకే అందరికీ కూడా ఇక్కడ మనం డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. ఈ హాస్పిటల్లో మెయిన్లీ సూపర్ స్పెషాలిటీ అన్ని సర్వీసెస్ ఉన్నాయి. మీరు ముఖ్యంగా చూస్తే ఫైవ్ మెయిన్ కోర్ ఏరియాస్ ఉన్నాయి, like orthopedics, cardiology, okay, then neurology, gastro and uro and nephrology. So ఇవి మెయిన్ కోర్ ఏరియాస్గా మేము ఫైవ్ ఏరియాస్ ఫోకస్ చేస్తూ ఉన్నాము. ఇందులో చిన్నపిల్లల దగ్గర నుండి పెద్ద వయసులో వారికి అందరికీ కూడా అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి.
సో మేము చాలా సంతోషంగా ఈ దీన్ని స్వీకరిస్తూ ఉన్నాము. వచ్చిన మీ వేదిక తరపున వచ్చిన ప్రతి వారికి కూడాను మా తరపున అన్ని విధాలుగాను మంచిగా వాళ్ళకి సర్వీస్ ప్రొవైడ్ చేస్తాం.
బ్రాహ్మణ సంక్షేమ వేదిక తరఫున, అలాగే మన ఫౌండర్ సెక్రటరీ బాల శ్రీనివాస్ గారి తరఫున మీకు, మీ యాజమాన్యానికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నామండి.
నమస్కారం.
అలాగే కార్పొరేట్ దిగ్గజ సంస్థ అనేటువంటి కామినేని హాస్పిటల్ ద్వారా ఈరోజు మనం ఆ, రాతపూర్వకంగా ఎంఓయు తీసుకోవడం జరిగింది. సుమారుగా మనం రెండు వందల యాభై పైన వివిధ సంస్థలతో ఒప్పందం తీసుకోవడం జరిగింది. మన బ్రాహ్మణ సంక్షేమ వేదిక తరఫున మన బంధుమిత్రులందరినీ కూడా ఈ యొక్క సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఈ ఒప్పంద పత్రాలను అందించిన కామినేని హాస్పిటల్స్ యాజమాన్యం వారికి, శ్రీ చోడవరపు శ్రీనివాస్ గారికి బ్రాహ్మణ సంక్షేమ వేదిక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తుంది. ఇట్లు బాల శ్రీనివాసులు, వ్యవస్థాపక కార్యదర్శి, బ్రాహ్మణ సంక్షేమ వేదిక.